ఈసారి తెలుగుదేశం పార్టీకి ఎన్నికల్లో దాదాపు 1500 మంది ఎన్ఆర్ఐలు ప్రత్యక్షంగా పనిచేయడానికి సిద్ధమయ్యారు. వీళ్ళని సమర్థవంతంగా తెలుగుదేశం పార్టీ కోఆర్డినేట్ చేసుకుంది. వాస్తవానికి గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి, YSR Congress party కి, janasena కి ఎక్కువ మంది ఎన్ఆర్ఐలు ఇచ్చి పనిచేశారు. అంటే అప్పుడు ప్రతిపక్షాల్లో ఉన్నాయి, తెలుగుదేశం అధికారంలో ఉంది. అంటే ఎన్ఆర్ఐల్ని ఎవరైనా బాగా కోఆర్డినేట్ చేసుకొని తెప్పించుకోగలిగితే వాళ్ళు ఆ ఉత్సాహంతో వర్క్ చేస్తారు. అది కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉండే ఆ శ్రద్ధ, ఆ యొక్క పోరాట ఉద్వేగం డిఫరెంట్గా ఉంటుంది. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంది కనుక ఎన్ఆర్ఐల్ని కోఆర్డినేట్ చేసుకోవటంలోనూ, వాళ్ళని రప్పించడంలోనూ, వాళ్ళ చేత పని చేయించుకోవడంలోనూ అంత ఉత్సాహం చూపించలేదు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను janasena బాగా ఉత్సాహం చూపించినాయి. వాళ్ళకు కూడా కాస్త ఈ ప్రతిపక్షంలో ఉన్నది కనుక గెలిపిద్దామని చెప్పేసి ఒక ఇది ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహంతో వచ్చి బాగా పనిచేసినాయి. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది కనుక తెలుగుదేశం పార్టీని ఎలాగైనా గెలిపించాలి, తెలుగుదేశం పార్టీని నిలబెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ కూడా బాగా కోఆర్డినేట్ చేసుకుంది. 1500 మంది ఎన్ఆర్ఐలు వచ్చి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా అన్ని దేశాల్లోనూ ఇన్ఛార్జీలను పెట్టింది, కొన్ని కొన్ని చోట్ల సలహాదారులను పెట్టింది. అయినప్పటికి కూడా అక్కడ ఉండే సలహాదారులు, అక్కడ ఉండే ఇన్ఛార్జీలకి, అక్కడ ఉండే ఎన్ఆర్ఐలకి మధ్య సరైన కోఆర్డినేషన్ లేదు. ఆ కోఆర్డినేషన్ లేకపోవడంతో వీళ్ళు అక్కడ సరిగ్గా ఎన్ఆర్ఐల్ని ఇప్పుడు వైసీపీ తరఫున పనిచేయడానికి తీసుకురాలేని పరిస్థితి ఉంది. ఇది ఎంతవరకు తెలుగుదేశం పార్టీకి పోటీగా వైసీపీ ఎన్ఆర్ఐల్ని తీసుకొచ్చి రంగంలో దింపుతుంది అనేది మాత్రం కాస్త సందేహం. తెలుగుదేశం పార్టీకే ఎక్కువగా ఎన్ఆర్ఐలు సపోర్ట్ చేయటం, వచ్చి ప్రత్యక్షంగా పాల్గొనడం జరుగుతుందని తెలుస్తుంది.